శ్రీనివాసరావు రాస్తున్నారు. జ్యోతిని వెలిగించేటప్పుడు ఆముదంతో వెలిగించవచ్చా, వివరించండి అంటూ రాస్తున్నారు.
amudam దీపం చదువుకోవడం కోసమే చెప్పబడినటువంటి దీపం. ఆవు నెయ్యి, నువ్వుల నూనె వీటితో మాత్రమే పరమేశ్వరునకు ప్రీతికరంగా జ్యోతిని, దీపాన్ని వెలిగించాలి. amudam దీపాన్ని తదేక దీక్షతో మనం చూస్తే కంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అంటుంది ఆయుర్వేద శాస్త్రం. ఈ దీపాలన్నీ కూడా అనారోగ్య హేతువులు. వీటికి బదులుగా ఆరోగ్యాన్ని కలిగించేటటువంటి amudam దీపాన్ని కంటితో చూస్తే, తదేక దీక్షతో చూస్తే ఎటువంటి కర్మ సంబంధిత కన్నులకు సంబంధించిన వ్యాధులన్నీ కూడా ఆ బాధలన్నీ తగ్గుతాయి. ఆ కంటి యొక్క దృష్టి చురుకుదనం పొందుతుంది, బాగా చూడగలుగుతాం, బాగా చదవగలుగుతాం అని కూడా చెబుతుంది ఈ ఆయుర్వేద శాస్త్రం. కనుక నిత్యము ఇంటిలో పెట్టుకునేటటువంటి వీధి దీపము సంధ్యాదీపము అని పేరు. ఆ సంధ్యాదీపమును మట్టుకు మీరు అడిగినట్లుగా ఆముదంతో వెలిగించవచ్చును. కానీ దేవతారాధనలో వినియోగించే దీపం మట్టుకు ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వీటితో సంబంధించింది అయి ఉండాలి. విశేషమైన కోరికలతో ఏర్పాటు చేసే దీపాలు త్రివిధ తైలములు మిశ్రమం అన్నప్పుడు ఆవు నెయ్యి, నువ్వుల నూనె, amudam కలిపి దీపం పెడతారు. ఎవరికైనా మనం డబ్బు ఇచ్చాం, ఆ తీసుకున్న వ్యక్తి తిరిగి డబ్బు ఇవ్వడం లేదు. అటువంటి సమయంలో మట్టి ప్రమిదలో ఎరుపు, నలుపు, తెలుపు ఈ మూడు బత్తులను కలిపి ఆముదము, నువ్వుల నూనె, ఆవు నెయ్యి ఈ మూడింటి తైలాలను అందులో పోసి దీపాన్ని వెలిగించి ఒక్కసారి మనసారా ఆ అప్పు తీసుకున్న వ్యక్తిని ధ్యానం చేస్తే ఆ వ్యక్తి నుంచి వెంటనే ఫోన్ వస్తుంది, ఇస్తాను అంటాడు, కొంత డబ్బు కూడా వస్తుంది. ఇటువంటి తాంత్రోక్తమైనటువంటి తంత్రయుక్తమైనటువంటి దీపాలలో మట్టుకు ఆముదాన్ని వినియోగించారు. ఇవి కాకుండా ఇంకా అనేక రకాలమైనటువంటి నూనెలతో కూడా దీపాలు వెలిగించవచ్చును. అది మరింకెప్పుడైనా చెప్పుకుందాం. అడిగితే మట్టుకు సామాన్యంగా దేవతారాధనలో వినియోగించవలసిన దీపములు ఆవు నెయ్యి, నువ్వుల నూనె. నిత్యము ఇంటిలో వెలిగించుకునే సంధ్యాదీపము ఆముదంతో ఏర్పాటు చేసుకోవాలి. ఇది సమాధానం.